మా ఇంకొకటి రుద్రాక్షలు ఉంటాయి కదా, రుద్రాక్షలు అనేది అందరూ వేసుకోవచ్చా, లేకపోతే ఎలాంటి వాళ్ళు ఎలాంటి సమయాల్లో ధరించాలి ఈ రుద్రాక్షలు అనేవి? ఇప్పుడు కొంతమంది చేతికి వేసుకుంటారు, కొంతమంది మెల్లో వేసుకుంటారు, ఇప్పుడైతే అందరూ వేసుకుంటున్నారు. అసలు రుద్రాక్ష మాలలు అనేవి అందరూ వేసుకోవచ్చా?
ఏ మాలైనా, కరుంగు మాలైనా, రుద్రాక్ష మాలైనా ఏమిటి దాని పవిత్రత ఏంటి, దాని గొప్పతనం ఏంటి? తులసి మాలైనా, పగడాలైనా, ముత్యాలైనా, ఏమండి నవరత్నాలైనా కూడా, నవరత్నాలు కూడా ఉన్నాయి అమ్మ వీటిల్లో.
తులసి మాల.
ఏదైనా మనం స్ఫటికాలు కూడా ఏవైనా మనం వేసుకుంటున్నామంటే వాటి ఫలితాలు ఏంటి, వాటి శక్తి ఏంటి, వాటి పవిత్రత ఏంటి, ఆ నియమనిష్టలు పోనీలేండి, అట్లా ఉంచండి.
ఆహా. వాటికి నియమాలు కూడా ఉంటాయి కదమ్మా.
ఏమిటి అని ముందు మనం గ్రహింపు చేసుకుని ఇవి మనకు సూట్ అవుతాయా అవవా, మనం ధరించటం వల్ల ఏమిటి అని కూడా మనం చూసుకోవాలి. నక్షత్రాన్ని ప్రకారం కానీ జాతక ప్రకారం కానీ. సరే వేసుకున్నాం, ఎంతవరకు నియమనిష్టలతో ఉంటాము అనని మనం ఆలోచన చేసుకోవాలి.
ఇప్పుడు ఇద్దరు వేసుకుంటున్నారు కదమ్మా, ఆడవాళ్ళు వేసుకుంటున్నారు, మగవాళ్ళు వేసుకుంటున్నారు, వేసుకోవచ్చా?
తప్పేం లేదు వేసుకోవటంలో. కాకపోతే ఏంటంటే మెళ్ళో రుద్రాక్షని ఈ గుండెల ప్రాంతంలో హార్ట్కు దగ్గరగా ధరించటం వల్ల ఏదైనా హార్ట్కు సంబంధించిన సమస్యలు కానీ, హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కానీ ఏమన్నా ఉన్నా, గుండె బలహీనత ఉన్నా కూడా ఆ ప్రమాదాల నుంచి తప్పిస్తుంది అని రుద్రాక్షకంత పవర్ ఉంది అని అంటారు.
ఓ. ఓహో.
ఏదైనా సరే మీరు పూజ చేసి దైవం దగ్గర పెట్టి అభిషేకం చేసి దానికి ఒక పవిత్రత తీసుకొచ్చిన తర్వాత వేసుకోవాలి.
అది ఏదైనా ఏ మాలైనా.
మీరు ఉంగరమైనా పెట్టుకోండి, అర్థమైందామా?
అవును.
అట్లా వేసుకుంటేనే మీకు అది మంచి ఫలితాలు ఇస్తాయి. తీరా వేసుకున్న తర్వాత టాయిలెట్ పోతే తప్పు, అది తప్పు, ఇది తప్పు, ఇవన్నీ తీసి పారేయండి. వద్దు వద్దు వద్దు. ఏదైనా మీకు ఏదైనా మైల సోకింది అనుకున్నప్పుడు దానికి అత్త పాలతో, ఆవు పాలతో శుద్ధి చేసుకుని ఏమ్మా కొద్దిగా అగరత్తుల ధూపం కానీ అన్న చూపించుకుని ఒక పండట్ట నైవేద్యం పెట్టుకుని మళ్ళీ అది మీరు యథాస్థితిగానే అట్టాగే ఉంచుకోవచ్చు, తప్పేం లేదు. రుద్రాక్షకి అంత పవర్ ఉంది, అంత శక్తి ఉంది.